నమస్తే, welcome to N R T V. ఈరోజు వార్తలోకి వెళ్దాం. వార్తల్లోకి వెళ్ళే ముందు ఆ వీడియో చూసినా కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేరు కాబట్టి ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మాకు కొంచెం మోటివేషన్గా ఉంటుంది. కాబట్టి అందరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. Thank you. ఈరోజు వార్తలోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతి. దావోస్ తరహాలో దద్దరిల్లేలా ప్రపంచ ఆర్థిక సదస్సుగా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్. అంతర్జాతీయ సదస్సుకు సిద్ధమైన ఫ్యూచర్ సిటీ, పూర్తయిన ఏర్పాట్లు, విజయవంతంగా డ్రై రన్. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి ఏదైతే ఈ తెలంగాణ గ్లోబల్ రైజింగ్ అని చెప్పేసి, ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ అని చెప్పేసి అది ఆల్రెడీ దానికి కార్యక్రమం మొత్తం పూర్తయిపోయినట్టు కనిపిస్తూ ఉన్నది. అది ఎనిమిది తొమ్మిది తారీఖు రెండు రోజుల్లో ప్రోగ్రాం ఉంది. దానికి తెలంగాణకు ఇన్వెస్టర్లను తెప్పించేలాగా, తెలంగాణకు ఇన్వెస్టర్లను తీసుకొచ్చి ఆ కంపెనీస్ పెట్టించేలాగా ప్రయత్నం కోసము ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ అనేది కార్యక్రమం స్టార్ట్ చేసి రేవంత్ రెడ్డి గారు. ఈ ప్రోగ్రాం ఎందుకు చేస్తారు అంటే, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలు చేసినటువంటి విజయోత్సవ సభలు ఒకటి, దాంతోపాటు ఈ ఇన్వెస్టర్లను తీసుకొచ్చే ప్లాన్ తోటి ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ అని చెప్పేసి ఒక ప్రోగ్రాం ప్లాన్ చేశారు. దానికి ఒక అంటే ఇది ఒక రకమైన మీటింగ్, దానికి మొత్తం పెద్ద ఎత్తున ఇన్వెస్టర్లను అందరినీ ఇన్వైట్ చేస్తూ ఉన్నారు. దాంతో తెలంగాణకు అనేక రకాల కంపెనీలు వస్తాయనే ఆశతోటి ఈ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ అనే ఒక సభను ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో చూడాలి ఎంతమంది ఎన్ని కంపెనీలు వస్తాయి, ఏ ఏ కంపెనీస్ మన తెలంగాణలో కంపెనీస్ పెట్టడానికి అవకాశం ఉంటుంది, మొగ్గు చూపి చూపుతారు అనేది, ఏ ఏ కంపెనీ పెట్టడానికి మొగ్గు చూపుతారు అనేది చూడాలి. దానికి మొత్తం ఆల్రెడీ కార్యక్రమాలు మొత్తం పూర్తయిపోయినాయి, సభకు ఏర్పాట్లు మొత్తం పూర్తయిపోయినాయి అని చెప్పేసి వార్త కనిపిస్తూ ఉన్నది. సమ్మిట్కు హాజరు కానున్న నలభై నాలుగు దేశాల ప్రతినిధులు, నేటి మధ్యాహ్నం ప్రారంభించనున్న గవర్నర్. అన్ని దేశాల నుంచి నలభై నాలుగు దేశాల నుంచి ప్రతినిధులు మన తెలంగాణ రాష్ట్రంకు రాబోతున్నారు. కంపెనీస్ గురించి వాళ్ళ ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న సోర్సెస్ ఏమేమి ఉన్నాయని తెలుసుకొని దీనివల్ల ఒక అవగాహన తెచ్చుకొని కంపెనీస్ పెట్టడానికి ఎంత స్కోప్ ఉంటుంది అని చెప్పేసి ఈ మీటింగ్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని దానివల్ల మన తెలంగాణకి ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఆ సభ ఏర్పాట్లు కూడా ఆ లెవెల్లో చేస్తున్నారు కాబట్టి ఇన్వెస్టర్లు మొగ్గు చూపించే అవకాశం ఎక్కువ ఉంటుంది, ఆసక్తి చూపించే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి చూడాలి మొత్తం ఇంచుమించు నలభై నాలుగు దేశాల నుంచి, అంటే నలభై నాలుగు దేశాలు నలభై నాలుగు కంపెనీస్ అనుకోండి సింపుల్గా, నలభై నాలుగు కంపెనీలు మన రాష్ట్రంకి వస్తున్నట్టు చూడాలి. మరి వాళ్ళు ఎంతమంది ఆసక్తి చూపుతారు అనేది. ఈరోజు మధ్యాహ్నం నుంచి గవర్నర్ గారు స్టార్ట్ చేస్తారంట అది ప్రోగ్రామ్. సర్వాంగ సుందరంగా సమ్మిట్ ప్రాంగణం ముస్తాబు, ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు, ఆకట్టుకోనున్న డ్రోన్ షో, సాంస్కృతిక కార్యకలాపాలు.
ఆ స- సమ్మి- సమ్మిట్ను కూడా ఇంటర్నేషనల్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో కాదు, సమ్మిట్ను ఇంటర్నేషనల్ లెవెల్లో ముస్తాబ్ చేశారు. ఎందుకంటే అక్కడ రా వచ్చేది అత్యంత డెవలప్మెంట్ కంట్రీస్ అయినా అన్ని దేశాల నుంచి, అమెరికా, చైనా, రష్యా, ఇట్లా అన్ని దేశాల నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు. ఎందుకు వస్తున్నారంటే ఇన్వెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ అన్నీ ఇన్వెస్ట్మెంట్ కోసం ప్లాన్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ కూడా ఆ- ఆ వసతులు కూడా అంతే సౌకర్యంగా ఉండాలి, అంతే నీట్గా ఉండాలి. కాబట్టి సర్వాంగ సుందరంగా ముస్తాబ్ చేయడం జరిగిందంట. అందులోను అందులోను మన రేవంత్ రెడ్డి గారు ఏదైతే అనుకున్నారో, రేవంత్ రెడ్డి గారు ఏదైతే తెలంగాణ తల్లిని విగ్రహంను ఆ సమ్మిట్లో పెట్టాలి, ఆ ప్రోగ్రాంల మధ్యలో పెట్టాలని చెప్పేసి ఏదైతే ప్లాన్ చేసారో దానికి కూడా అన్నీ ఓకే అయిపోయి తెలంగాణ తల్లి విగ్రహం కూడా పెట్టడం జరిగింది. దానివల్ల తెలంగాణ ప్రైడ్ కూడా తెలుస్తుంది, తెలంగాణ చరిత్ర కూడా తెలుస్తుంది వాళ్ళకు. ఆ విగ్రహం గురించి ఆటోమేటిక్ సెర్చ్ చేస్తారు వాళ్ళు. సెర్చ్ చేస్తే తెలంగాణ హిస్టరీ ఏముందనేది తెలుస్తుంది. కాబట్టి అది కూడా ఒక మంచి ఆలోచనే. తెలంగాణ హిస్టరీ తెలుసుకున్నవాడు తెలంగాణలో కంపెనీ పెట్టే అవకాశం ఉంటుంది. తెలంగాణ వ్యక్తిత్వాలు ఎట్లుంటాయి అనేది కూడా తెలుస్తుంది వాళ్ళకు. అది కూడా ఒక మంచి ఆలోచనే. చూడాలి, ఈ- ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ రోజు రేపు మనకి ఎల్లుండి కన్ఫర్మ్ అయిపోతుంది ఏ కంపెనీ మనకి మొగ్గు చూపుతుంది, ఏ కంపెనీ ఆసక్తి చూపుతుంది మన తెలంగాణలో కంపెనీని కానీ. కాబట్టి చూడాలి. రేవంత్ రెడ్డి గారు మాట విందాం. నిన్నటి దాకా ఒక లెక్క, నేటి నుంచి మరో లెక్క. భారత్ ఫ్యూచర్ సిటీ రేపటి తెలంగాణ ప్రగతికి వే- వేగుచుక్క. నా ఊపిరి ఉన్నంత వరకు తెలంగాణ రైజింగ్ రైజింగ్కు తిరుగుండదు. అందరికీ ప్రజాపాలన రెండేళ్లే విజయోత్సవ శుభాకాంక్షలు సీఎం. అందరికీ ప్రజాపాలన రెండేళ్ల విజయోత్సవ శుభాకాంక్షలు సీఎం. ప్రజాపాలన మొదలై రెండు సంవత్సరాలు అవుతున్నది. రెండు సంవత్సరాల్లో నేను అన్ని పనులు చేసేసిన, అందరు సుఖ సంతోషాలతో ఉన్నారు, వాళ్ళకి అందరికీ విజయోత్సవ శుభాకాంక్షలు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. కానీ తెలంగాణ ప్రజలు దీన్ని ఎంతవరకు ఆసక్తి ఆ, ఆసక్తికరంగా తీసుకుంటారు మాట అనేది తెలవాలి. ఎ- ఎంత- ఎంతవరకు welcome చేస్తారు ఈ మాట అనేది తెలవాలి ఇక. ఎందుకంటే చాలా పనులు పెండింగ్ ఉన్నాయి, ఇంకా చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. పింఛన్ చేయలేరు, ఇంకా నిరు- నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు, అది కల్పించలేరు. ఇంకా ఆసరా పింఛన్లో ప- పెండింగ్ ఏమన్నది, ఇంకా ఈ స్కూటీ ఇస్తున్నారు, స్కూటీలు అట్లనే పెండింగ్ ఉన్నది. ఇంకా ఈ- ఈ యువ వికాసం అని చెప్పేసి డబ్బులు ఇస్తున్నారు, అది పెండింగే ఉన్నది. ఇంకా చాలా రకాలుగా అన్ని స్కీమ్లు పెండింగే ఉన్నాయి. మరి ఈయన మాత్రం విజయోత్సవ సభ శుభాకాంక్షలు అని చెప్ప చెప్తా ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. చూడాలి మరి ఇక. తెలంగాణ చిరుతిల్లు అతిథులకు ఆరు రకాలతో డైట్ కిట్. సమ్మిట్ ప్రాంగణంలో ఫైవ్ జీ వైఫై. మన తెలంగాణలో ఇప్పుడు ఏదైతే తెలంగాణ రైజింగ్ గ్లోబల్ అని చెప్పేసి ఏదైతే ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిర్రో ఆ ప్రోగ్రాంలో వచ్చిన అతిథులకు ఆరు రకాల డైట్ కిట్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గిఫ్ట్గా ఇస్తూ ఉన్నది వాళ్ళకు. ఎవరైతే ప్రతినిధులు వచ్చారో వాళ్ళందరికీ మన మన రుచులు ఏందో తెలియాలి అని చెప్పేసి డైట్ కిట్ కూడా ప్లాన్ చేసింది వాళ్ళకు. మళ్ళీ అక్కడ అక్కడ అందుబాటులో five G five G internet కూడా సెట్ చేసారు. ఎందుకంటే నెట్వర్క్ కూడా ఫాస్ట్ ఉంటేనే అలా కనిపిస్తుంది ఏమున్నా అని చెప్పి. అంటే నెట్వర్క్ ఫై ఫాస్ట్ ఉంటే ఏంటంటే ఈ ఈ కంట్రీ ఎంత ఫాస్ట్ ఉంది అనేది, సారీ ఈ స్టేట్ ఎంత ఫాస్ట్ ఉంది అనేది వాళ్ళకి ఐడియా ఉంటుంది, అర్థమవుతుంది. ఒకవేళ ఆడికి వచ్చి వాళ్ళు వచ్చిన తర్వాత నెట్టే బుయ్య బుయ్య తిరిగింది అనుకోండి, అర్థమైపోతుంది నెట్ ఎంత స్లో ఉంది రాష్ట్రం అనేది. కాబట్టి ఫైవ్ జీ ఇంటర్నెట్ మనం, ఎందుకంటే మనం ఆల్రెడీ ఓ చైనానో అమెరికానో సిక్స్ జీ ఎయిట్ జీ లోపల ఉన్నది, ఎయిట్ జీ ఫాస్ట్ తోటి ఉన్నది. ఇక మన మన ఇండియా అయితే ఇక ఫైవ్ జీలోనే ఉన్నది కాబట్టి ఆ ఫైవ్ జీ నెట్వర్క్ కల్పిస్తూ ఉన్నారు. ఇంకోటి మన మన తెలంగాణ రోడ్డుకు డొనాల్డ్ ట్రంప్ రోడ్డు పెట్టాలని కూడా ప్రతిపాదన పెట్టారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక రోడ్డుకు డొనాల్డ్ ట్రంప్ రోడ్ అని చెప్పేసి పెట్టాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంకి లేఖ రాసింది. ఎందుకంటే ఈ రోడ్డుకు ఈ ఈ పేరు పెడుతున్నాం, మీ అనుమతి కావాలని చెప్పి. అది కూడా కనిపిస్తా ఉన్నా చూడండి. హైదరాబాద్లోని రోడ్డుకు పేరు పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన, కేంద్రానికి రేఖ రాయనున్న సర్కార్ గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డుకు రతన్ టాటా పేరు ఖరారు. ఒక ఒక రోడ్డుకేమో రతన్ టాటా గారి పేరు పెట్టారు. రతన్ టాటా గారి పేరు పెట్టడం ఒక రకంగా సమంజసమే, ఒక రకంగా మంచిదే కూడా. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం కానీ, ఆయన ఆయన మంచితనం కానీ, ఆయన చేసిన పనులు కానీ జనాలందరినీ ఆకట్టుకున్నాయి, జనాలందరికీ సేవ చేసిన మనిషి ఆయన. ఆయన పేరు పెడితే ఓకే, కానీ డొనాల్డ్ ట్రంప్ పేరు పెట్టడం ఏందమ్మా నాకు అర్థమవుతలేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది ఉన్నారు, అనేక మంది నాయకులు ఉన్నారు, అనేక మంది మంచి పనులు చేసిన వాళ్ళు ఉన్నారు, తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, సర్వస్వం త్యాగం చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ పేర్లు పెట్టకుండా ఈ ఈ డొనాల్డ్ ట్రంప్ పేరేందో మరి, డొనాల్డ్ ట్రంప్ రెవెన్యూ రెవెన్యూ అని చెప్పి మరి చూడాలి. దీన్ని ఎంత దీనికి దీని దీనికి తెలంగాణ ప్రజలందరూ ఎంతవరకు స్వాగతిస్తారు అనేది కూడా తెలియాలి. ఒకవేళ ఇది ఒక మీరు కూడా కామెంట్ చేయండి, నిజంగానే తెలంగాణలో ఒక రోడ్డుకు డొనాల్డ్ ట్రంప్ పేరు పెట్టడం అనేది ఎంతవరకు సమంజసం? ఎందుకంటే మన తెలంగాణ రాష్ట్రంలో అనేక మంది త్యాగమూర్తులు ఉన్నారు, తెలంగాణ రాష్ట్రం కోసం సర్వస్వం కోల్పోయిన వాళ్ళు ఉన్నారు, ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు. మరి అలాంటి వాళ్ళ పేర్లు కాకుండా మరి డొనాల్డ్ ట్రంప్ పేరు పెట్టడం ఏందనేది మరి దాని వెనకాలన్న అర్థం ఏందనేది తెలియాలి. మరి మీరు కూడా ఒకసారి కామెంట్ చేయండి దాని గురించి. మరో వార్త చూసుకుందాం. పవర్ఫుల్ తెలంగాణ రెండు వేల నలభై ఏడు నాటికి ఉద్గారరహితంగా మార్చడమే లక్ష్యం. తొమ్మిది రంగాలపై దృష్టి సారించిన రాష్ట్ర ప్రభుత్వం విజన్ డాక్యుమెంట్లో సమగ్ర కార్యాచరణ ప్రణాళిక, తెలంగాణ నెట్ జీరో సంస్థ ఏర్పాటు, మూడు ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థ లక్ష్యంగా పెట్టుబడుల ప్రణాళిక, రెండు వేల నలభై ఏడు కల్లా ప్రతి ఇంటికి కనీసం వన్ జీబీ వేగంతో నెట్, గ్లోబల్ సమ్మిట్కు మూడంచెల భద్రతా వలయం, ఆరు వేల మంది పోలీసులతో భద్రత. ఇంకా ఇంకా అన్ని సౌకర్యాలు మొత్తం తెలంగాణ రైజింగ్ గ్లోబల్లో కల్పించేసారు. ఇక ఇన్వెస్టర్లు వచ్చి ఇన్వెస్ట్మెంట్కు వాళ్ళు ఆసక్తి చూపడమే ఉన్నది. ఇక ఆసక్తి చూపిస్తారా, ఎన్ని కంపెనీస్ ఓకే అయితే ఎన్ని కంపెనీస్ మేము పెడతామని వాళ్ళు అగ్రిమెంట్ చేసుకుంటారు అనేది తెలియాలి. అదొకటే ఉన్నది పెండింగ్. స్థానిక సంస్థలకు సంబంధించిన ఒక వార్త చూసుకుందాం.
గెలుపు కోసం కలిసిపోదాం, పంచాయతీ పోరులో ఆసక్తికర పొత్తులు, వింత అవగాహనలు. అత్యధిక స్థానాల్లో బీఆర్ఎస్ బీజేపీ నేతల జట్టు, కొన్ని గ్రామాల్లో కాంగ్రెస్ బీజేపీ నాయకుల మధ్య ఒప్పందాలు. ఈ గెలుపు కోసం అనే మాట ఎందుకంటే ఇది మరికొన్ని చోట్ల కాంగ్రెస్ బీఆర్ఎస్ నడుమ కూడా సిద్ధాంతాలను పక్కన పెట్టి పంచాయతీ గెలుపు కోసం దోస్తి. ప్రధానంగా అధికార పార్టీకి వ్యతిరేకంగా ఒక్కటవుతున్న విపక్షాలు. ఈ ఈ తెలంగాణ ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్లలో ఎట్లుంటుందంటే, లోకల్ బాడీ ఎలక్షన్స్లలో స్థానిక సంస్థల ఎన్నికల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రెగ్యులర్గా ఏముంటుందంటే లోకల్ బాడీలో పార్టీ పరంగా ఎలక్షన్ జరగదు, ఆ వ్యక్తి వ్యక్తిత్వం పైన ఎలక్షన్ జరుగుతుంది. ఇద్దరు వ్యక్తులు ఉన్నారనుకుంటే ఇద్దరు వ్యక్తుల వ్యక్తిత్వం పైన ఎలక్షన్ జరుగుతుంది. ఆ మనిషి ఎంతవరకు కరెక్టు, ఆ మనిషి నిజాయితీపరుడా కాదా, ఆ మనిషి ఎంతమందికి సేవ చేసిండు, ఆ మనిషి ఊరు అభివృద్ధి చేస్తాడా లేదా, ఇంతకుముందు ఏం చేసిండు, మంచికి చెడుకు ఉంటాడా లేదా, ఏమన్నా దోచుకుంటాడా, ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ చేసుకొని ఒక మనిషికి సపోర్ట్ చేస్తారు. అంతేగాని ఈయన టీఆర్ఎస్ పార్టీ కాబట్టి నాకు సపోర్ట్ చేద్దాం, ఈయన కాంగ్రెస్ పార్టీ కాబట్టి సపోర్ట్ చేద్దాం, ఈయన బీజేపీ పార్టీ కాబట్టి సపోర్ట్ చేద్దాం, ఈయన ఎంఐఎం పార్టీ కాబట్టి సపోర్ట్ చేద్దాం అనే ఉద్దేశంతో జనాలు సపోర్ట్ చేయరు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది, పార్టీలకు విరుద్ధంగానే ఉంటుంది. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకైనా చేయొచ్చు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టీఆర్ఎస్ పార్టీకైనా చేయొచ్చు, బీజేపీ పార్టీ వాళ్ళు ఎంఐఎం కూడా చేయొచ్చు, ఎంఐఎం వాళ్ళు బీజేపీ కూడా చేయొచ్చు. ఉన్నారు ఇంకా అక్కడక్కడ ఇంకా వాళ్ళందరూ అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. కాబట్టి లోకల్ బాడీలల్లో ఎట్టి పరిస్థితుల్లో పార్టీ పరంగా ఎలక్షన్ జరగదు, ఒక వ్యక్తి పరంగానే జరుగుతుంది. ఒక మనిషి ఉన్నాడంటే ఆ మనిషి ఎట్లాంటోడు, ఎంతవరకు పనిచేసిండు, ఊరు ఎంతవరకు డెవలప్మెంట్ చేస్తాడు, ఆయనకున్న పరిచయాలు ఏంది, ఒక పోలీస్ స్టేషన్ పంచాయతీ వస్తే తీస్తాడా, ఒక ఊర్లో పంచాయతీ వస్తే దింపుతాడా, ఆయన కేపబిలిటీ ఉన్నదా, ఇవన్నీ చూసుకున్న తర్వాతనే సర్పంచ్గా ఆయనకు అవకాశం ఇస్తారు. అంతేగాని స్విచ్లు పెట్టేటోడు, దోచుకునేటోడు, తినేటోడు, ఏదో పార్టీ పరంగా వస్తున్నాడు కాబట్టి మనం వీనికి వేద్దాం అనుకుంటే మాత్రం ఊరు భవిష్యత్తు నాశనం అవుతుంది. కాబట్టి ఊరు ప్రజలు కూడా చైతన్యంతో ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఒక అవగాహన ఉన్నది. ఎవరు ఎట్లాంటి సర్పంచ్ని గెలిపించుకోవాలి, మన జీవితాలు బాగుపరచాలంటే ఎట్లాంటి వాడు ఉండాలి, మంచికి చెడుకి ఎవడు ఉంటాడు, ఆపత్లో ఎవడు వస్తాడు, ఇదంతా అవగాహన తెలంగాణ ప్రజలకు ఉన్నది. కాబట్టి ఊర్లల్లో ఎవడు కూడా అంత ఈజీగా పార్టీ పరంగా వచ్చినంత మాత్రాన ఆయన ఓట్లు వేసేద్దామని చెప్పేసి అయితే అనుకోరు. పార్టీ అభిమానులు కూడా ఉంటారు, అది ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ మాత్రమే వర్కౌట్ అవుతుంది. అంతేగాని మిగతా ఎయిటీ పర్సెంట్ మాత్రం వ్యక్తి పైనే జరుగుతుంది ఎలక్షన్, వ్యక్తి పైన జరుగుతుంది, డెవలప్మెంట్ జరుగు చేస్తాడా లేదా అనేది. ఇప్పుడు ప్రతిపక్షాలు విపక్షాలు అన్నీ ఓకే అవుతున్నాయి అంటే ఎందుకే ఎందుకు ఒకటవుతున్నాయి? ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ జిల్లాలో అయినా సరే, ఏ మండలంలో అయినా సరే, ఏ ఊర్లో అయినా సరే ఈ అధికారం వచ్చిన తర్వాత కొంతమంది విర్రవీగడం స్టార్ట్ చేస్తారు. ఆ విర్రవీగడం స్టార్ట్ చేసినప్పటి నుంచి వాడు ఏం చేస్తాడంటే, ఇక నాకంటే తోపేవాడు లేడు, మేము అధికారంలోకి వచ్చినాం కాబట్టి మేము అది చేసేస్తాం ఇది చేసేస్తాం అని చెప్పేసి కొన్ని ఉద్దర కహానీలు కూడా చెప్తూ ఉంటాడు. దానివల్ల కొంతమంది జనాలు అర్థమవుతుంది వీళ్ళ వీళ్ళ సిచ్యువేషన్ ఏందనేది. వీడు ఎంత ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, వీడు ఎంత బిల్డప్ కొడుతున్నాడు, వీనికి ఎంత అధికార మదం ఎక్కింది అని చెప్పేసి జనాలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అబ్జర్వ్ చేసిన క్రమంలో ఏమనుకుంటారు, ఆటోమేటిక్గా ఇక వీనికి కాదు, వీనికి పట్టం కడితే ఏం చేస్తాడు వీడు, అధికారం రాగానే వీడు అక్కడెక్కడనో అధికారం రాగానే రాష్ట్రంలో అధికారం రాగానే వీడు ఎగురులాడుతున్నాడు, రేపటి నాడు వీనికి అధికారం కట్టబడితే వీని ఎగురులాట ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఏం చేస్తారంటే ఆటోమేటిక్గా ప్రతిపక్షాలు ఒకటైతాయి. ప్రతిపక్షాలు ఒకటే ఏం చేస్తారు, మనం గెలిపే లక్ష్యంగా గెలిపి గెలుస్తే రేపటి నాటికి మన పనులు మనం చేసుకోవచ్చు. ఎందుకంటే అధికారం అనేది ఆఫ్ ఉంటే ఇంకా ఆఫ్ ప్రజలు ఏముంటారు, విపక్షాలు ఉంటాయి. ఆ రకంగా ఏమనుకుంటారంటే వీళ్ళకు అధికారం వచ్చిన తర్వాత వీళ్ళు ఎగురులాడుతారు కాబట్టి వీళ్ళకి పట్టం కడితే మనల్ని నాగం చేస్తారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం గెలవాలి, మనం గెలిచి మన పనులు మనం చేసుకోవాలనే ఉద్దేశంతో ఆటోమేటిక్గా విపక్షాలన్నీ ఒకటవుతాయి. అది బీజేపీ అయినా, ఎంఐఎం అయినా, కాంగ్రెస్ అయినా, టీఆర్ఎస్ అయినా, ఇట్లా ఏ పార్టీ చూసుకున్నా కూడా అధికార పార్టీకి తక్కువ మొగ్గు చూపుతాయి. ఎందుకంటే వీళ్ళ వల్ల పార్టీ పరంగా ఎక్కడ నష్టం ఉండదు, నాయకుల వల్ల ఎట్లా నష్టం ఉండదు. ఎవరైతే ఇక్కడ ఉంటారో లోకల్లా, ఆ లోకల్ లీడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళ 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 పరిస్థితులను బట్టే జనాలు మారుతారు. వీళ్ళు ఓవర్ యాక్షన్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా అందరినీ దూరం పెడతారు. వాళ్ళు కొంచెం మంచి వాళ్ళు ఉండి అందరిని ఆకట్టుకునేలాగా, అందరిని పిలుచుకునేలాగా, అందరికీ మర్యాద ఇచ్చేలాగా ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా వాళ్ళకి సపోర్ట్ చేస్తారు. కాబట్టి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ అనేది పార్టీ పరంగా జరగవు, ఎట్టి పరిస్థితుల్లో పార్టీ పరంగా జరగాయి. వీళ్ళకి కావాల్సింది ఎవరు, మంచి వ్యక్తి, ఊరును డెవలప్మెంట్ చేసే వ్యక్తి, మంచి చెడుకు ఉండే వ్యక్తి, ఆపదలు ఆదుకునే వ్యక్తి, ఊరును డెవలప్మెంట్ చేసి ఇంకో స్థానంలో తీసుకుపోయి పెట్టే వ్యక్తి, ఇట్లాంటి వ్యక్తులు స్థానిక సంస్థల ఎన్నికలు కావాలి. కాబట్టి ఖచ్చితంగా అట్లాంటి వాళ్ళని అట్లాంటి వాళ్ళకి మొగ్గు చూపుతారు, అట్లాంటి వాళ్ళకే అవకాశం కల్పిస్తారు. ఆడ పార్టీ పరంగా మాత్రం ఏం జరగదు. పార్టీలన్నీ కూడా ఏకం కావడానికి కూడా వెనక వెనకపోవు. ఎందుకంటే ఇది లోకల్ బాడీ, ఊరు భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కూడా అదే. కొన్ని గ్రామాల్లో కాంగ్రెస్ బీజేపీ నాయకుల మధ్య ఒప్పందాలు, మరికొన్ని చోట్ల కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య కూడానంట. సిద్ధాంతాలన్నీ పక్కన పెట్టి పంచాయతీ గెలుపు కోసం దోస్తి తప్పదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఊరు బాగుపడితేనే రాష్ట్రం బాగుపడుతుంది. కాబట్టి ముఖ్యంగా ఊరు బాగుపడాలి కాబట్టి అన్ని అన్ని పార్టీలు కూడా ఏకమైతాయి. ఆ పోటీకి సంబంధించిన వార్త కూడా చూద్దాం. ఒక్కో సీటుకు నలుగురు పోటీ. రెండో విడత పంచాయతీ ఎన్నికల్లో మూడు వేల తొమ్మిది వందల పదకొండు సర్పంచ్ స్థానాలకు పదమూడు వేల ఒక వంద ఇరవై ఎనిమిది పోటీలు వచ్చినాయంట నామినేషన్లు. అంటే ఒక్కో ఒక్కో సీటుకు నలుగురు పోటీ అంటే సగటున లెక్క పెట్టుకుంటే కొన్ని ఊళ్ళ ఇద్దరే ఉన్నారు, కొన్ని ఊళ్ళ ముగ్గురు ఉన్నారు, కొన్ని ఊళ్ళ నలుగురు ఉన్నారు. అట్లా తీసుకుంటే ఒక్కో సీటుకు నలుగురు లెక్కల ఓవరాల్గా సెకండ్ విడత పోలింగ్లో మూడు వేల తొమ్మిది వందల పదకొండు సర్పంచ్ స్థానాలకు పదమూడు వేల ఒక వంద ఇరవై ఎనిమిది నామినేషన్లు ఖరారైనాయి. దాంట్లో మంది కొంతమంది ఏదో నమ్మకే వస్తే నామినేషన్ వేసిన వాళ్ళు ఉంటారు, గెలిచి గెలుస్తాం ఓడితోడతామని ఖచ్చితంగా గెలిపే లక్ష్యంగా నామినేషన్ వేసిన వాళ్ళు కూడా ఉంటారు. అట్లా తీసుకుంటే సగటున ఒక్కొక్క సీటుకు నలుగురు చొప్పున లెక్క తేలినట్టు కనిపిస్తూ ఉంది. నాలుగు వందల పదిహేను స్థానాలు ఏకగ్రీవం, ఐదు చోట్ల రాని నామినేషన్లు. ఈ ఐదు చోట్ల రాని నామినేషన్లు ఇంకేం చేస్తారనేది తెలియాలి. నాలుగు వందల పదిహేను స్థానాలు ఏకగ్రీవం. నాకు తెలిసి తెలంగాణ రాష్ట్రంలో ఈ ఇంత స్థాయిలో ఏకగ్రీవాలు ఈసారి జరగడం. ఏకగ్రీవాలు మొత్తం నాలుగు వందల పదిహేను స్థానాలు ఏకగ్రీవం అంటే అంత ఆషామాషి విషయం కాదు. ఓవరాల్ తెలంగాణలో ఓవరాల్ తెలంగాణలో సెకండ్ విడత సెకండ్ విడతల అది కూడా ఫస్ట్ విడత కాదు, సెకండ్ విడతల ఓవరాల్ తెలంగాణ నాలుగు వందల పదిహేను నాలుగు వందల పదిహేను ఏకగ్రీవాలని. మా పక్క ఊర్లో కూడా ఏకగ్రీవమే జరిగింది ఇట్లనే. చూడండి, వార్డు బరిలో డెబ్బై ఎనిమిది వేల ఒక వంద యాభై ఎనిమిది మంది, నూట ఏడు సీట్లు నామినేషన్లు సున్నా. నూట ఏడు సీట్లకు నామినేషన్లు ఇంకా జరగనే లేదంట, నామినేషన్ లేనే లేరంట. మరి ఆ వార్డులలో ఏం జరుగుతుంది అనేది ఇక ఆ ఊరిలో ఎంతవరకు చూస్తారో తెలియాలి. ఇక చూద్దాం, మరో వార్త చూద్దాం. మరో వార్త, గోవాలోని నైట్ క్లబ్లో అగ్ని ప్రమాదం, ఇరవై ఐదు మంది మృతి. చూడండి, దృశ్యంలో కనిపిస్తూ ఉన్నది. అగ్ని ప్రమాదం జరిగిన బిర్చ్ నైట్ క్లబ్ ప్రమాదంలో ఖాళీ బూడిదైన సామాగ్రి. ఇక్కడ మొత్తం ఇక్కడ వైన్ అంతా ఉన్నాయి సామాగ్రి కూడా. బిర్చి నైట్ క్లబ్లో అర్ధరాత్రి అగ్నికీలలు, బాణసంచార పేలుడుతో క్షణాల్లో వ్యాపించిన మంటలు, ఇరుకుదారిలో బయటకు వెళ్లిపోయిన బాధితులు, బేస్మెంట్లో చిక్కుకొని ఊపిరాడక పలువురు మృతి, మృతుల్లో నలుగురు పర్యాటకులు, పద్నాలుగు మంది సిబ్బంది, ఏడు మృతదేహాల్ని గుర్తించ గుర్తించాల్సి ఉందన్న గోవా పోలీసులు. క్లబ్ యజమానులు మేనేజర్పై క్రిమినల్ కేసు నమోదు. మృతుల కుటుంబాలకు గోవా సర్కారు రూపాయలు ఐదు లక్షలు, కేంద్ర ప్రభుత్వం రూపాయలు రెండు లక్షలు ఎక్స్గ్రేషియా. ఏదేమైనా ఈ ఇరవై ఐదు మంది కుటుంబాలను ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వాలే, ఆ రాష్ట్ర ప్రభుత్వమే ఆదుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు మొత్తం టోటల్గా పద్నాలుగు మంది సిబ్బంది, ఏడు మంది మృతదేహాలు గుర్తించాల్సిన గోవా పోలీసులకు. ఇప్పుడు వీళ్ళు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు ఈ నలుగురు పర్యాటకులు నలుగురు పర్యాటకులు చిక్కుకున్నారు అక్కడ. అంటే వాళ్ళు అక్కడ ఆ రాష్ట్రం అందాలని చూడనీకి పోయి, అక్కడ ఎంజాయ్ చేయనీకి పోయి ఇరుక్కొని ప్రాణాలు కోల్పోయారు. అంటే ఎవరైతే పర్యాటకులు ఉన్నారో వాళ్ళకు కూడా సౌ సరైన సౌకర్యాలు కల్పించకుండా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నెగ్లిజెన్స్ ఉందో ఆ నెగ్లిజెన్స్ మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి. ఆ క్లబ్ ఓనర్ల మీద వేస్తారా లేకపోతే ఎవరి మీద వేస్తారా తెలియదు, కానీ ఖచ్చితంగా పర్యాటకులకు న్యాయం చేయాలి. ఎందుకంటే వాళ్ళు ఆ రాష్ట్రం కోసం ఒక రకంగా మీ రాష్ట్రంకి బడ్జెట్ పెంచేటట్టే వచ్చారు వాళ్ళు. వాళ్ళు వచ్చి మీ పర్యాటక ఆ ప్లేసెస్ని ఏవైతున్నాయో అన్నింటినీ వీక్షించి ఒక రకంగా రాష్ట్ర ప్రభుత్వానికి బడ్జెటే కదా అది కూడా, పర్యాటకులు వస్తే. మరి ఈరోజు వాళ్ళకు అన్యాయం జరిగిందంటే ఏం చేయాలి? రాష్ట్ర ప్రభుత్వమే భరించాలి. ఆ క్లబ్ ఓనర్ మీద వేస్తారా లేకపోతే ఎవరి మీద వేస్తారా అనేది మీకే తెలియాలి. కానీ ఖచ్చితంగా వాళ్ళకైతే న్యాయం చేయాలి, న్యాయం చేయాలి ఎట్టి పరిస్థితుల వాళ్ళకు. ఇరవై ఐదు మంది ప్రాణాలు కోల్పోవడం అంటే అంత ఆషామాషి విషయమా? ఇట్లా ఇట్లానే మొత్తం ఏడైనా సరే నెగ్లిజెన్సీ వల్లనే, కొన్ని కొన్ని బస్సుల బస్సుల వల్ల, కొన్ని ఇట్లాంటి వల్ల, మొత్తం నెగ్లిజెన్సీ వల్లనే ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. పోయినప్పుడల్లా పదుల సంఖ్యలో ప్రాణాలు పోతూ ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీనిపైన సీరియస్ తీసుకోవాలి.